అంతర్గం మండలంలోని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు గేట్లు ఎత్తినందున ప్రజలకు, పర్యాటకులకు, చేపలు పట్టేవారికి అంతర్గం తహసీల్దార్ తూము రవీందర్ పటేల్ పలు సూచనలు చేశారు. శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు, కడెం ప్రాజెక్టు ద్వారా ఎగువ ప్రాంతాల నుండి వస్తున్న భారీ వరద నీటిని శ్రీపాద ఎల్లంపల్లి వరద గేట్ల ద్వారా గోదావరిలోకి విడిచిపెడుతున్నారు. కావున ప్రాజెక్టు దిగువన గోదావరి నది పరిసర ప్రాంతాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, అలాగే పశువుల కాపర్లు, గొర్రెల కాపర్లు, చేపలు పట్టేవారు, రైతులు, సామాన్య జనం గోదావరి నదికి దాటే ప్రయత్నాలు చేయవద్దని విజ్ఞప్తి.
గత మూడు నాలుగు రోజుల నుండి ఎల్లంపల్లి ప్రాజెక్టు నుండి నీటి విడుదల చేయడం జరుగుతుంది. మన ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులు ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు ఇక్కడనే వాళ్ళు విధి నిర్వహణలో ఉంటున్నారు. నేను అంతర్గాం మండల తహసీల్దార్గా ప్రజలకు ఈ సందర్భంగా విన్నపం ఏమిటంటే, ఇప్పటి వరకు నలభై గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. మూడు లక్షల అరవై మూడు వేల క్యూసెక్ల నీరు విడుదల చేయడం జరిగింది. కావున అంతర్గాం మండలము, రామగుండం మండలము, తర్వాత మంచిర్యాల జిల్లాలోని కొన్ని మండలాల ప్రజలకు విన్నపం ఏంటంటే, మీరు చాలా అప్రమత్తంగా ఉండాలి. ఈ నీరు విడుదల చేసిన సమయంలో కానీ ఈ వర్షాకాలం సీజన్లో మొత్తం కూడా డ్యామ్కు చుట్టుపక్కల వాటర్తో ఎట్టి పరిస్థితుల్లో కూడా అందులో మీరు ఎంటర్ కాకూడదు. ముఖ్యంగా జాలర్లు, ప్రజలు ఈ వాటర్కు చాలా దూరంగా ఉంటూ మీ ప్రాణాలు రక్షించుకోవాలి. ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ముందు జాగ్రత్తగా హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. మన జిల్లా కలెక్టర్ గారు కూడా ఈ డ్యామ్ను సందర్శించారు. అలాగే వారు కూడా మాకు జిల్లా కలెక్టర్గా మా కింది స్థాయి అధికారులకు ఎప్పటికప్పుడు సూచనలు చేయడం జరుగుతుంది. వారు సూచనలు పాటిస్తున్నాము. మండల స్థాయిలో మండల టీం మొత్తం కూడా తహసీల్దార్గా నేను, సబ్ ఇన్స్పెక్టర్ గారు, ఎంపీడీఓ గారు, పంచాయతీరాజు, ఆర్ఎండ్బి, వివిధ శాఖల అధికారులు అందరూ కూడా ప్రజలను ఎప్పుడప్పుడు అప్రమత్తం చేస్తున్నాము. గ్రామాలలో కూడా మీటాప్ టామ్ టామ్ ద్వారా వీటి నీటి విడుదల గురించి, తీసుకోవాల్సిన ముందు జాగ్రత్తల గురించి తెలియజేయడం జరుగుతుంది. ముఖ్యంగా లో లయింగ్ ఏరియాస్లో ఉన్న ప్రజలు కానీ, ఇండ్లు కానీ వాళ్లకు ముందు జాగ్రత్త మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ నీటి ప్రవాహం ఎక్కువ ఉన్నా, ఒకవేళ నీటితో ఎఫెక్ట్ అయ్యే ప్లేసెస్ ఉంటే ముందు జాగ్రత్తగా స్థానిక కమ్యూనిటీ హాల్స్ కానీ, పాఠశాలలు కానీ షిఫ్ట్ చేయడానికి మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కావున ప్రజలు ఈ వర్షాకాలం సీజన్లో జాగ్రత్తగా ఉండాలి. అధికారులు ఎప్పుడప్పుడు చేసే సూచనలు పాటిస్తూ ఎలాంటి ప్రాణహాని కానీ, పశువులకు నష్టం కానీ జరగకుండా చూసుకోవాలి అని ఈ సందర్భంగా అందరికీ విన్నపం చేస్తున్నాం.